చాలా అంటే చాలా రుచిగా పులిసిన ఇడ్లీ పిండితో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకో పులిసిన ఇడ్లీ పిండితో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు వరకు పులిసిన ఇడ్లీ పిండి తీసుకొని అరకప్పు వరకు బొంబాయి రవ్వ సూజీ అంటాం కదా, ఈ రవ్వని ఒక అరకప్పు తీసుకోవాలండి. ఒకటిన్నర కప్పు పిండికి అరకప్పు రవ్వ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మనకు ఆ పులుపుదనం అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు, కొంచెం వంట సోడా వేసుకొని పిండి మొత్తానికి ఉప్పు వంట సోడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ ఇడ్లీ పిండిని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఒక మూడు చెంచాల వరకు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకోండి. అలాగే చిన్న అల్లం ముక్క వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పొడిని పక్కన పెట్టేసుకొని వేరొక గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలోకి పెరుగు వేసుకోవాలండి. అయితే పెరుగు వచ్చేసి పుల్లటి పెరుగు కాదు, తీయగా ఉండే పెరుగే తీసుకోండి, అంటే ఫ్రెష్ పెరుగే తీసుకోండి. ఇప్పుడు ఈ పెరుగుని ఈ విధంగా గరిటెతో బాగా కలుపుకోండి. ఒకవేళ మజ్జిగ కవ్వంతో కానీ బాగా చిలకాలి. ఈ విధంగా కలుపుకున్న పెరుగులోకి మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం, ఈ పొడి వేసుకోవాలి. పెరుగులో బాగా కలిసే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పెరుగులోకి పెరుగుకి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే కొంచెం పంచదార వేసుకోండి. పంచదార వేయటం ద్వారా చాలా రుచిగా ఉంటుంది. పంచదార వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉప్పు అలాగే పంచదార బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పసుపు వేసుకోవాలి. పసుపు మొత్తం పెరుగుకి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. మరీ నీళ్ళగా లేకుండా మరీ గట్టిగా లేకుండా చూసుకొని కలుపుకోండి.
ఇప్పుడు ఈ పెరుగుకి తాలింపు పెట్టుకోవాలి. అందుకోసం స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు బాండి పెట్టుకొని ఇందులోకి నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. అలాగే నూనె కాగిన తర్వాత ఆవాలు వేసుకోండి. పావు చెంచా ఆవాలు, పావు చెంచా జీలకర్ర వేసుకోండి. ఆవాలు చిటపటలాడేటప్పుడే ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఎండుమిరపకాయలతో పాటు కరివేపాకు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని మనం చల్లారనిచ్చుకోవాలి. తాలింపు చల్లారేటప్పుడే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని మనం పెరుగులో వేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పెరుగు తాలింపు పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మనం ముందుగానే ఇడ్లీ పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి. ఈ ఇడ్లీ పిండితో చిన్న చిన్న సెట్ దోశ మాదిరిగా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెన్నం పైన నాలుగు సెట్ దోశలాగా వేసుకున్నాను. వీటిని రెండు వైపులు కాల్చుకోండి. మీరు కావాలంటే నూనె వేసుకోవచ్చు, లేకపోతే నూనె వేయకుండా అయినా కాల్చుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవి ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముందుగానే పెరుగుకి తాలింపు పెట్టుకున్నాం కదండి. ఈ తాలింపు పెరుగులోకి దోశలు వేసేసుకోవాలి. దోశలకి కొంచెం పెరుగు పట్టిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయండి. మరి మీ అందరికీ పులిసిన ఇడ్లీ పిండి పెరుగు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.